హలో, పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడటం లేదు, సీట్ల పంపకాలు ఇంకా అవ్వలేదని అపోహ పడుతున్నారేమో. అటువంటి అపోహలు ఏమీ పడ పడనవసరం లేదు. కానీ ఆయన ఎలక్షన్ల దగ్గరికి వచ్చిన తర్వాత, ఆల్రెడీ దగ్గరికి వచ్చినాయి అనుకోండి, ఇంకా ఒక నెల నెల సుమారు అటు ఇటుగా అప్పుడు మాట్లాడటం మళ్ళీ ప్రారంభిస్తారు. ఈ లోపల పబ్లిక్కే ప్రిపేర్ అయి ఉండాలి. చాలామందిని ఇదివరకు గెలిపించి ఉన్నాము, వారు ఏం చేశారు, ఎలా ఉంది పరిపాలన, ఇప్పుడు పవన్ కళ్యాణ్కి మనం ఓటు వేస్తే ఏ విధంగా ఉండబోతుంది అనేది నిదానంగా ఆలోచించుకుని పవన్ కళ్యాణ్కి వేస్తేనే బాగుంటుందని నిర్ణయించుకున్నవారు ప్రతి ఒక్కరూ కూడా గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేసి జనసేన పార్టీని గెలిపించండి. ఈ లోపల ఆలోచించుకునేది పబ్లిక్కే, ఇంకా ఆలోచించుకునేది ఏముంది, జనసేన పార్టీకే వేస్తారని నేను భావిస్తున్నాను. గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.